హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా చేసుకునే అండ్ ఈజీగా చేసుకునే బగారా రైస్, దాని కాంబినేషన్ పన్నీర్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో కేజీ బాసుమతి బియ్యాన్ని తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకొని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పలావ్ ఆకులు అలానే బిర్యానీ మసాలా అంతా వేసుకొని ఒక 50 గ్రాముల వరకు నూనె వేసుకోవాలి. దీనిలోనే ఒక పచ్చిమిర్చి కట్ చేయకుండా అలానే వేయాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ కూడా వేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం వరకు మగ్గిపోయినాయి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే మనం ఒక స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. అలానే పుదీనా కూడా వేసుకొని ఒకసారి గంటితో మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఎక్కువ మసాలా అయితే నేను వేయట్లేదండి, చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోనే మనం బియ్యంని క్లీన్ చేసుకున్న తర్వాత వడగట్టుకొని పక్కన పెట్టుకున్న ఆ బియ్యాన్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక కేజీ బియ్యం అంటే నేను 4 గ్లాసులు తీసుకున్నాను. 4 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ మనం మధ్యలో మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 50 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే రైస్ అయితే బాగా ఉడికిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ అందులో వేసుకొని ఒక 1 మినిట్ వరకు కదిలించకుండా అలానే వదిలేయాలి. 1 మినిట్ తర్వాత వాటిని జాగ్రత్తగా కదుపుతూ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అంతా ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒక 1 మినిట్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ అలానే వదిలేయాలి. 2-3 మినిట్స్ తర్వాత మనం మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.